వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ ఆఫీసు నందు జాతీయ జెండాను ఆవిష్కరించి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను స్థానిక ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైతన్యరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించి అనంతరం ప్రజలు అందరూ సహకరించి మనం మన ఇంటి ఆవరణమే కాకుండా అందరం కలిసి మన కాలనీలను కూడా పరిశుభ్రం చేసుకోవాలని ప్రజలకు సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో నగర పంచాయతీ సిబ్బంది మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవం అని అంటే మన ఊరిని బాగా చేసుకోవాలి. అవన్నీ జరిగిన రోజే మనకు నిజమైన స్వాతంత్రంగా అందరూ ఉన్నట్టు. ప్రతి ఒక్కరు కూడా అంటే కింద ఏ ఇల్లు అయితే ఆ లాస్ట్లో డ్రైనేజీలు లేక రోడ్డు లేక ఎక్కడైతే ఉందో ఆ రోడ్డు కూడా పూర్తి అయిన రోజే ఇవన్నీ చేసుకున్నప్పుడే మనం నిజమైన స్వాతంత్రంగా మనం జరుపు కింద లెవెల్ వరకు పైన రోడ్డు పైన కనిపించే వరకే కాకుండా
హలో, చెప్పురా.
ప్రతి పౌరుని దగ్గరికి మనం చేరగలిగి శానిటేషన్ చేయగలిగితే మనం నిజమైన స్వాతంత్ర దేశంలో ఉన్నట్లు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
కమలాపురం. కమలాపురంలో ఉన్నా. దేనికి? సరే అండి, మళ్ళీ చేస్తాను.
తప్పకుండా నెక్స్ట్ వచ్చే స్వాతంత్ర దినోత్సవం లోపల డ్రైన్ ఇష్యూ పూర్తిగా సార్ట్అవుట్, 100% సార్ట్అవుట్ కావాలని చెప్పేసి కమలాపురంలో డ్రైన్స్ 100% పూర్తి కావాలని చెప్పేసి మేము ప్రయత్నిస్తున్నాం. దానికి కూడా మేము సహకరిస్తున్నాం. కొంచెం గవర్నమెంట్ సహకరిస్తే పూర్తి చేసి నెక్స్ట్ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలి. కమలాపురం విషయం ప్రకారం ఫండ్స్ తీసుకొచ్చి మనం చేపించేసేసుకుంటే అతి తొందరలో డ్రైన్ 100% అయిపోయినట్లు మనం కమలాపురం చేసుకుంటే దానికి తగ్గ మిగతా రోడ్లు అనేసుకుంటే చిన్న మున్సిపాలిటీ అయినా కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. తక్కువ ఫండ్స్తో కూడా నీట్గా ఫినిష్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. దీని విధంగా మేము కూడా ప్రయత్నిస్తాం. మీ అందరి బాధ్యత ఏంటంటే రిక్వెస్ట్, క్లీన్గా ఉంచడానికి, పరిసరాలు క్లీన్గా ఉంచడానికి ప్రయత్నించండి. మా ఇండ్లు కాదు నేను చెప్పకండి, ఎక్కడ మీకు కనిపిస్తే వాళ్ళకి చెప్పండి. ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయండి. మనం క్లీన్గా ఉంటూ పక్కన వాళ్ళు కూడా క్లీన్గా ఉంచే ప్రయత్నం చేయండి. Thank you.